ఎన్టీఆర్ నటవారసుడిగా సినీ ఇండస్ట్రీలో బాలకృష్ణ తండ్రికి తగ్గ తనయుడిగా అగ్ర హీరోగా రాణిస్తున్నాడు. గత నలభై ఆరు సంవత్సరాలుగా హీరోగానే కొనసాగుతున్న ఏకైక హీరో బాలకృష్ణ. అయితే బాలకృష్ణ ఎన్టీఆర్తో కలిసి నటించిన చిత్రాలు ఏంటో చూద్దాం. తాతమ్మ కల పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో తండ్రి ఎన్టీఆర్ స్వీయ దర్శకత్వంలో తెరకెక్కిన తాతమ్మ కల సినిమాలో బాలకృష్ణ నటుడిగా అరంగేట్రం చేశారు. ఈ సినిమాలో బాలయ్య అప్పట్లోనే అద్భుత నటన కనబరిచారు. తండ్రి ఎన్టీఆర్ కాంబినేషన్లో బాలయ్యకు ఇది ఫస్ట్ మూవీ. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని నమోదు చేసింది. అన్నదమ్ముల అనుబంధం తండ్రి ఎన్టీఆర్తో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన రెండవ చిత్రం అన్నదమ్ముల అనుబంధం. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయాన్ని సాధించింది. నిజ జీవితంలో తండ్రి కొడుకులైన ఎన్టీఆర్ బాలకృష్ణ ఈ చిత్రంలో అన్నదమ్ములుగా రాణించారు. వేములవాడ భీమకవి తండ్రి ఎన్టీఆర్తో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన మూడవ చిత్రం వేములవాడ భీమకవి. ఈ చిత్రంలో బాలయ్య టైటిల్ రోల్ పోషించడం విశేషం. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర హిట్ అనిపించుకుంది. దానవీర శూరకర్ణ తండ్రి నందమూరి తారక రామాతో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన నాలుగో చిత్రం దానవీర శూరకర్ణ. ఈ చిత్రంలో బాలయ్య అభిమన్యుడి పాత్రలో నటించి మెప్పించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర చరిత్ర సృష్టించింది. ఈ చిత్రంలో అన్న ఎన్టీఆర్ శ్రీకృష్ణుడిగా, కర్ణుడిగా, దుర్యోధనుడిగా మూడో పాత్రలో విభిన్నమైన నటన కనబరిచారు. తండ్రి నందమూరి తారక రామాతో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన ఐదో చిత్రం అక్బర్ సలీం అనార్కలి. ఈ చిత్రంలో ఎన్టీఆర్ అక్బర్ పాత్రలో నటిస్తే బాలయ్య సలీం పాత్రలో నటించారు. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర సరైన ఫలితం అందుకోలేకపోయింది. ఈ చిత్రం సి నారాయణ రెడ్డి. ఈ చిత్రంలో పాటలు ఇప్పటికీ సూపర్ హిట్టే. తండ్రి నందమూరి తారక రామారావుతో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన ఆరో చిత్రం శ్రీ మద్విరాట పర్వం. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర పర్వాలేదనిపించుకుంది. ఈ చిత్రంలో ఎన్టీఆర్ శ్రీకృష్ణుడు, అర్జున, దుర్యోధన, కీచకుడు, బ్రహ్మర్షులు బ్రహ్మర్షులుగా ఐదు పాత్రలు పోషించారు. బాలయ్య ఈ చిత్రంలో మరోసారి అభిమన్యుడి పాత్రలో అలరించాడు. శ్రీ తిరుపతి వెంకటేశ్వర స్వామి కళ్యాణం తండ్రి నందమూరి తారక రామాతో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన ఏడవ చిత్రం శ్రీ తిరుపతి వెంకటేశ్వర కళ్యాణం. ఈ చిత్రంలో ఎన్టీఆర్ వెంకటేశ్వర స్వామి పాత్రలో నటిస్తే బాలయ్య నారదుడి పాత్రలో నటించి అలరించారు. రౌడీ రాముడు కొంటె కృష్ణుడు తండ్రి నందమూరి తారక రామాతో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన ఎనిమిదో చిత్రం రౌడీ రాముడు కొంటె కృష్ణుడు. ఈ చిత్రంలో బాక్సాఫీస్ వద్ద మంచి ఫలితాన్ని అందుకుంది. అనురాగ దేవత తండ్రి నందమూరి తారక రామారావుతో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన తొమ్మిదో చిత్రం అనురాగ దేవత. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర హిట్ అనిపించుకుంది. సింహం నవ్వింది తండ్రి నందమూరి తారక రామారావుతో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన పదో చిత్రం సింహం నవ్వింది. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్గా నిలిచింది. శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర తండ్రి నందమూరి తారక రామారావుతో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన పన్నెండవ చిత్రం శ్రీ మద్విరాట్ వీరబ్రహ్మేంద్ర స్వామి చరిత్ర. ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర గోల్డెన్ జూబ్లీ సక్సెస్ అందుకుంది. బ్రహ్మర్షి విశ్వామిత్ర. తండ్రి నందమూరి తారక రామారావుతో తనయుడు నందమూరి బాలకృష్ణ కాంబినేషన్లో వచ్చిన పన్నెండవ చిత్రం బ్రహ్మర్షి విశ్వామిత్ర. ఎన్టీఆర్ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ చిత్రం బాక్సాఫీస్ దగ్గర మంచి విజయం సాధించలేకపోయింది. ఈ చిత్రంలో ఎన్టీఆర్ నటన కొంచెం నెగిటివ్కు లోనైంది.